Odd man out, odd man out. దీన్ని మనం క్లాసిఫికేషన్ అని అంటాం. తెలుగులో భిన్నమైన దానిని భిన్న పరీక్ష అని అంటామండి. తెలుగులో భిన్న పరీక్ష అని అంటాం. టాపిక్ నేమ్ ఇంగ్లీష్లో క్లాసిఫికేషన్ అని కూడా అంటామండి. క్లాసిఫికేషన్ అంటే భిన్నమైన దానిని గుర్తించండి అంటాడు. ఇక్కడ 4 ఆప్షన్లు ఇస్తాడు మనకు ఉన్నటువంటి ఎగ్జామ్లో. ఈ 4 ఆప్షన్లో ఒక ఆప్షన్ని గుర్తించండి అంటాడు. ఎటువంటి ఆప్షన్ అంటే భిన్నమైన దాన్ని. అంటే ఇచ్చినటువంటి నాలుగిట్లలో ఒక మూడేమో ఒక రకంగా ఉంటే ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిఫరెంట్గా ఉన్నదాన్ని గుర్తించి చెప్పడమే ఈ భిన్న పరీక్ష యొక్క ఇంపార్టెన్స్. భిన్నమైన గుర్తించండి అంటే అలా. అయితే ఈ భిన్నమైన దానిని గుర్తించండి. ఆడ్ మ్యాన్ అవుట్ అయినా కానివ్వండి, నెంబర్ సిరీస్ అయినా కానివ్వండి, లెటర్ సిరీస్ అయినా కానివ్వండి, ఈ 3 టాపిక్స్ మనకిచ్చినటువంటి టాపిక్స్లో number series, letter series, odd man out, ఈ మూడింటికి సంబంధించి మనకి కొంత బేసిక్ నాలెడ్జ్ అనేది అవసరం. ఎటువంటి బేసిక్ నాలెడ్జ్ అంటే స్క్వేర్స్, క్యూబ్స్, ప్రధాన సంఖ్యలు. మినిమం ఈ నాలెడ్జ్ మనకి చాలా అవసరం పడుతుంది. రైట్? ఏమేమి నాలెడ్జ్ అవసరం మనకి? ఫస్ట్ అఫ్కోర్స్ టేబుల్స్ ఎట్టగా రావాలి, ఎక్కాలు రావాలి. ఎక్కాలు 1 నుంచి 20 వరకు నేను బోర్డు మీద రాసాను. ఎక్కాలన్నీ రాయాలనా? వద్దు, మీరే రాసుకోండి. టేబుల్స్ అంటారు, 1 నుంచి 20 వరకు టేబుల్స్ రావాలి. సో ఇది కంపల్సరీ. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే minimum arithmetic reasoning question solve చేయాలంటే మినిమం ఈ నాలెడ్జ్ ఉండాల్సిందే. నేర్చుకోకపోతే క్యాలిక్యులేషన్ పార్ట్ రాదంతే. నెక్స్ట్ వర్గాలు అంటే స్క్వేర్స్ పర్ఫెక్ట్గా వస్తే వర్గాలు కూడా అంత కష్టమేం కాదు. స్క్వేర్స్, ఈ స్క్వేర్స్ కూడా అట్లీస్ట్ 1 నుంచి 30 వరకు స్క్వేర్స్ రావాలి. ఆల్రెడీ నేను స్క్వేర్స్ రాపిచ్చా మీకు. మూడోది గణాలు, క్యూబ్స్. క్యూబ్స్ ఇది కూడా మీకు నేను రాపిచ్చా. నాలుగోది ప్రధాన సంఖ్యలు.
ప్రధాన సంఖ్యలు, ప్రైమ్ నెంబర్స్. ఇవి కూడా మీకు నేను సంఖ్యల కాడ ప్రధాన సంఖ్యల్ని 1 నుంచి 100 వరకు ప్రధాన సంఖ్యలు రాపిచ్చా. మినిమం 1 నుంచి 100 వరకు రావాలి. అంతకంటే పెద్ద ప్రధాన సంఖ్యను ఎలా గుర్తించాలనేది కూడా నేను చెప్తా ఇప్పుడు సందర్భాన్ని బట్టి. సంఖ్యలు అనే టాపిక్లో మనం డిస్కస్ చేస్తాం. అఫ్ కోర్స్ ఈ మూడు కంపల్సరీ, ఈ నాలుగు కంపల్సరీ. వీటితో పాటు ఈ నాలుగిటితో పాటు ఇంకా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆల్ఫాబెట్స్, ఏబిసిడిలు. ఏ నుంచి మొదలుపెట్టి B C D E F G H I J K L M M, next N O P Q R S T U V W X Y Z. A నుంచి జెడ్ వరకు లెటర్స్ రావాలి మనకి. లెటర్స్ అంటే సార్ మాకు ఏబిసిడీలు రావా అలా కాకుండా లెటర్కి నెంబరు, నెంబర్కి లెటర్. ఫర్ ఎగ్జాంపుల్ నేను Z letter 26, Q letter 17, M letter 13, N letter 14, P letter 16, E letter 5th letter. అలా నెంబర్ చెప్తే లెటర్ చెప్పాలి, లెటర్ చెప్తే నెంబర్ చెప్పాలి. ఆ ఫాస్ట్ అనేది మీ దగ్గర ఉంటే ఇక్కడ బాగుంటుంది. ఆ ఫాస్ట్నెస్ అనేది ఉంటే ఆన్సర్ చేయడం అనేది బాగుంటుంది, చాలా స్పీడ్గా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆ ఏబిసిడీలు అలా. రెండో పాయింట్, వీటిని ఆపోజిట్ పెయిర్స్ అని అంటాం. ఇప్పుడు మనం బోర్డు మీద మనకు డిస్ప్లే అయ్యేది ఆపోజిట్ పెయిర్స్. ఆపోజిట్ పెయిర్స్, వ్యతిరేక జతలు అంటాం. ఆపోజిట్ పెయిర్స్ రావాలి, వ్యతిరేక జతలు. ఇవి వ్యతిరేక జతలు గుర్తుపెట్టుకోవడం కోసం మనం కొన్ని లాజిక్లు, బండ గుర్తులు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. మ్యాథమెటికల్గా కూడా యూజ్ చేయొచ్చు నెంబర్స్ తెలిస్తే. సో ఏ అంటే ఫస్ట్ లెటరు, జెడ్ అంటే 26th letter. ఈ రెండింటి మొత్తం 27. ఏ రెండు లెటర్ల మొత్తం 27 అవుతుందో, sum of two letter numbers, so 27. ఏ రెండు అక్షరాల ఆ నెంబర్ల మొత్తం 27 అవుతుందో ఆ ఖచ్చితంగా ఆ రెండు అక్షరాలు వ్యతిరేక జత అక్షరాలు అని చెప్పాలి. నువ్వు ఇక్కడ ఏదైనా చెక్ చేయండి. B2 Y25 కలిపితే 27, G7 T20 కలిపితే 27. రెండు అక్షరాల సంఖ్యల మొత్తం 27కు సమానమైంది అంటే అవి రెండు వ్యతిరేక జతలు అని అర్థం. లేదు సార్ కొన్ని నేను గుర్తుపెట్టుకుంటా అంటే MAN man, అతనికి చాలా ఇంపార్టెంట్ లవ్.
LO love, MAN man, KP Kapil Dev Kukatpally, whatever గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ ఏదైనా గుర్తుపెట్టుకోవచ్చు నువ్వు. ఇక్కడ JQ Jackie Quinn in cards, పేక ముక్కల్లో జాకీ క్యూన్ చాలా ఇంపార్టెంట్ పేకలు cards. IR Indian Railways, HS high school, HS high school, GT express, GT express, FU fun, FU fun. ఆ ఫన్ మూవీస్కి best director EVV, EVV Satyanarayana, EVV fun movies EVV. AZ Azharuddin, BOY boy, COX Cox అనే పదం లేదులే కానీ గుర్తుపెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది కాక్స్. ఇక టిఫిన్ చేయాలి కదా మనం, దోశ వడ, దోశ వడ ఒక ఫేమస్ డిష్, దోశ వడ. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు మనం. ఇక అది జనరల్గా వెరీ ఫేమస్ నేమ్స్ ఇవి. ఇలా కాకుండా మీ ఇష్టం వచ్చిన వాళ్ళని ఎవరైనా గుర్తుపెట్టుకొని ఇందులో సింగ్ చేసుకుంటా అంటే మీ ఇష్టం, కానీ టాస్క్ చేయొద్దు. సో లేదు సార్ నేను అలా గుర్తుపెట్టుకోను అంటే మ్యాథమెటికల్ లాజిక్ లేదా అంటే yes, 27 sum of two numbers letters, రెండు లెటర్స్ యొక్క నెంబర్ల మొత్తం 27కు సమానమైంది అంటే అది వ్యతిరేక జత అని అర్థం. Next same pairs, same pairs అంటే A B C D E F G H I J K L M. First of letters అంటారు వీటిని. ఇంకొక మాట కూడా చెప్తాను, వీటిని ఫస్ట్ హాఫ్ లెటర్స్ అంటారు. ఆల్ఫాబెట్స్లో first half letters, second half letters ఉన్నాయంటే ఫస్ట్ హాఫ్ లెటర్స్ అంటే ఏ నుంచి ఎం వరకు ఉండే వాటిని ఇంటర్వెల్కు ముందు, ఎన్ నుంచి జెడ్ వరకు ఉండే లెటర్స్ని సెకండ్ హాఫ్ లెటర్స్ అని అంటాం. After interval first half letters, second half letters. First half letters అంటే మొదటి 13 అక్షరాలు, సెకండ్ హాఫ్ లెటర్స్ అంటే తర్వాత 13 అక్షరాలు. ఫస్ట్ హాఫ్ లెటర్స్ రాసిన తర్వాత సెకండ్ హాఫ్ లెటర్స్ కూడా మళ్ళీ స్టార్ట్ చేసి రాస్తే like N O P Q R S T U V W X Y Z ఇలా రాస్తే వీటిని మనం ఆపోజిట్ సేమ్ పెయిర్స్ అని అంటాం. వీటిని ఏమంటున్నాం? Same pairs, same pairs, same pairs, ఒకే జత లేదా సరి జతలు, సేమ్ పెయిర్స్.
ఒకే జత. సార్ వీటికి ఉన్నటువంటి ఆల్రెడీ ఇక్కడ ఒక బండ గుర్తులు పెట్టినాం కాబట్టి వీటికి పెట్టొద్దు, మళ్ళీ అవి ఇవి కన్ఫ్యూజ్ అయ్యి కొట్టుకుంటాయి, ఏది దేనికో తెలియదు. ఒక దానికి బండ గుర్తు పెట్టారు, ఇంకో దానికి మ్యాథమెటికల్ సింబల్ గుర్తు పెట్టుకోండి. A means 1, N means 14, difference 13. మీరు సేమ్ పెయిర్ లెటర్స్ ఏవైనా తీసుకోండి, రెండు లెటర్స్ మధ్య డిఫరెన్స్ 13 అయిందంటే, రెండు లెటర్స్ మధ్య డిఫరెన్స్ 13 అయిందంటే నో డౌట్ అవి సేమ్ పెయిర్ లెటర్స్. రెండు అక్షరాల మధ్య డిఫరెన్స్ 13 అయిందంటే అవి ఖచ్చితంగా సేమ్ పెయిర్ లెటర్స్. ఇవి కాకుండా ఇవి first half letters, second half letters is clear. ఆ తర్వాత ఇక ఇంపార్టెంట్ ఏంటంటే ఏబిసిడిలలో మనం నేర్చుకోవాల్సింది ఓవెల్స్ అండ్ కాన్సోనెంట్స్, అచ్చులు అల్లులు అనే మాట కూడా చూడాలి. మరి వేటిని అచ్చులు అంటున్నాం, వేటిని అల్లులు అంటున్నాం? మనకున్నటువంటి ఆల్ఫాబెట్స్లో ఏ, ఈ, I, O, U వీటిని అచ్చులు అంటామండి. వరుసమటి ఏ నుంచి జెడ్ వరకు ఉన్నటువంటి ఆల్ఫాబెట్స్లో ఏ, ఈ, I, O, U అనేవి వరుసమటి ఉన్నటువంటి అచ్చులు. సో రైట్, వరుసెమ్మటి ఉన్నటువంటి అచ్చులు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వరుస అచ్చులు ఇవి, ఏ, ఈ, I, O, U వరుస అచ్చులు. మొత్తం 5 అక్షరాలు ఉంటాయి అచ్చులు, ఓవెల్స్. రిమైనింగ్ కాన్సోనెంట్స్ హల్లులు. ఇవి ABCD అనే ఆల్ఫాబెట్స్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక నాలెడ్జ్. మెయిన్ ఇంపార్టెంట్ నాలెడ్జ్ ఏంటంటే లెటరు, నింబరు, నింబరు, లెటరు. అది గుర్తుపెట్టుకుంటే మిగతా ఆటోమేటిక్ వస్తాయి. లెటర్ చెప్తే నింబర్ చెప్పాలి, నింబర్ చెప్తే లెటర్ చెప్పాలి. దీనికోసం మీకు ఒక ఎక్సర్సైజ్ చెప్తాను నేను, ప్రాక్టీస్. ఎందుకంటే మీరు ఎంత చదివినా గుర్తుండవండి. గుర్తుంటే అని మనం అనుకుంటాలే కానీ గుర్తుండవు. ఈజీ గుర్తుంటే మాకని అనుకుంటాలే కానీ గుర్తుండవు. సో దానికోసం మీకు ఒక ఎక్సర్సైజ్ ఏంటంటే, ఒక వైట్ పేపర్ తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా క్లమ్జీగా రాసేయండి. Like A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z. ఇలా క్లమ్జీగా రాసేయండి. ఇష్టం వచ్చినట్టుగా ఒక వైట్ పేపర్ తీసుకొని రాసి ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తే కమాండ్ వస్తుంది, వీటి మీద కంప్లీట్ గ్రిప్ వస్తుంది. ఎలా చేయాలంటే ఇప్పుడు ఇక ఇచ్చినటువంటి లెటర్స్కి నెంబర్స్ ఇవ్వాలి. ఎలా నెంబర్స్ ఇవ్వాలంటే ఏ ఎక్కడుంది 1, బి ఎక్కడుంది 2, ఇట్లా కాదు. ఈ లోపు నువ్వు ఏబిసిడీలు 100 సార్లు చదువుతావు నోట్లోనే. అట్లా కాకుండా నీకు ఫాస్ట్గా వచ్చా రాదా అనేది నీకు కన్ఫర్మ్ అయిపోద్ది. ఇక నువ్వు ఇంకొకరిని అడగాల్సిన అవసరంలా. ఆ కన్ఫర్మేషన్ ఎలా తెలుస్తుంది అంటే లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి రైట్ సైడ్కి రాస్తారా, రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి లెఫ్ట్కి రాస్తారా, టాప్లో నుంచి డౌన్కి రాస్తారా, డౌన్ నుంచి టాప్కి వెళ్తారా. ఒక సైడ్ మొదలుపెట్టి ఇంకో సైడ్ వెళ్ళిపోవాలి, అలా సునామీ లాగా వెళ్ళిపోవాలి. లైక్ కనపడ్డ అక్షరాన్ని కనపడ్డట్టుగా నేమ్స్ ఇచ్చుకుంటూ పోవటం, నెంబర్స్ ఇచ్చుకుంటూ పోవాలి వీటికి మీరు. ఇప్పుడు ఎస్ అంటే ఇక్కడ 19, 18, 12, 7, 1, 8, 21, 13, 9, 6, 25, 3, 5, 4, 20, 14, 10, 17, 24, 11, 2, 15, 22, 26, 23, 16, like this. అంత ఈజీ కాదు. పర్ఫెక్ట్గా నెంబర్స్ గుర్తుంటేనే ఈ పాసిబిలిటీ ఉంటుంది మీకు. ఇలా ఒక 2-3 సార్లు ట్రై చేయండి, ప్రాక్టీస్ చేయండి, వాటి మీద కమాండ్ వస్తుంది. అంతే తప్ప ఏ నుంచి జెడ్ వరకు నువ్వు ఎంతసేపు బట్టి బట్టి చదివినా రావదు. అది ప్రాక్టీస్ చేస్తే ఏదైనా వస్తుంది, చేయండి. రైట్. దాంట్లో ఫస్ట్ క్వశ్చన్, ఈ పదభిన్న పరీక్ష ఆన్సర్ సాల్వ్ చేయాలంటే మనకి కావాల్సింది జనరల్ నాలెడ్జ్. ఈ క్రింది వాటిలో భిన్నమైన దాన్ని గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ జీబ్రా, రెండో ఆప్షన్ సింహం, మూడో ఆప్షన్ పులి, నాలుగో ఆప్షన్ గుర్రం. ఇందులో ఏది భిన్నమైనది? Fourth option is the right answer, గుర్రం. గుర్రం ఎందుకు అంటే మిగిలినవి క్రూర మృగాలు, అడవి జంతువులు. అడవిలో నివసించే జంతువు అయితే గుర్రం సాధు జంతువు. The next